చెంపాలెం పంచాయతీలోనే ఉన్న ఓజుబంద గ్రామంలోని నల్లకోరి కోరి ఉన్నదని మీకు ఎన్నిసార్లు దీనివల్ల మాకు నష్టం కలుగుతుందని మీకు కాగితాలు పెట్టాము మీ దగ్గరకు ఎన్నిసార్లు వచ్చాము దాని గురించి కూడా మీరు చర్య తీసుకోవాలి దీనివల్ల మట్టి పోయి అన్ని పోయి చెట్ల మీద పడిపోయి మాకు మామిడి తోటలు జీడిమాడ తోటలు అన్ని కూడా నాశనం అయిపోతున్నాయి వెళ్ళడానికి రావడానికి కూడా మాకు ఇబ్బంది అవుతుంది ఒకసారి సమయం తప్పితే వచ్చేసే లారీలు కాడ జనాలకు దెబ్బలు కూడా తగ్గుతున్నాయి దీని గురించి మీరు పోలీసు వారు ఎమ్ఆర్ ఆర్ఏలు కూడా మీరు చర్య తీసుకోవాలి దీన్ని బట్టి మేము నష్టపోతున్నాము ఇవాళ ఆ కో నల్ల కోరిలో నుంచి రాని సపోర్ట్ తీసుకొని మెదమట్టి కూడా వెళ్ళిపోతుంది దాంతో పాటు ఇవాళ మాకు కుర్రాలు మేము చూసి పట్టుకోబట్టి మాకు తెలిసింది మా ఊరు గురించి మా గురించి ఒకసారి మీరు గ్రామంలోకి వచ్చి మీటింగ్ పెట్టి తెలుసుకోండి మాకు కోరి వద్దని మేము ఎన్నిసార్లు తెలిపాము కూడా ఆఫీస్ మేము కలసి ఉన్నాము మాకు నల్ల కోరి కూడా మాకు వద్దండి మేము మా ఇల్లు పాడైపోతున్నాయి మా గ్రామంలోని నానాలు గుర్తి పూర్తి చదివిపోతుంది ఆడవారు మగవారును లారీల మధ్యలో కట్టుకుని ఆడాలి మాకు ఇబ్బంది అవుతుంది కొత్త వద్దు పాత ఇవ్వద్దు మాకు నల్ల కోరి కూడా మాకు వద్దు ఆఫ్ చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము

అంటాను మాకేమీ లేదు ఎస్పీ గారు కూడాను మా కనేసం పిల్లలు నడుపుకోవడానికి కొన మీద ఏమీ కూడా ఆస్కారం లేదు గంగవరం మండలం ఓజుబంద గ్రామంలో గల నల్లరాయి క్వారీల ముసుగులో నడుస్తున్నటువంటి ఎర్రమట్టి అక్రమ దందాపై ఆదివాసీ సంక్షేమ పరిషత్ చాలా తీవ్రంగా మండిపడుతుంది గతంలో అదే ఓజుబంద గ్రామంలో పాతవి మూడు నల్లరాయి క్వారీలు నిర్వహించబడుతున్నాయి అది కాకుండా ఒక కొత్త క్వారీని ప్రారంభించబోతున్నారు అసలు ఉన్న వాటి వల్లనే మాకు అన్యాయం జరుగుతుందని ప్రజలు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తే దాని మీద గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ఈ ఫిర్యాదు చేసిన దానికి శాతస్థాయిలో ప్రజలతోటి విచారణ జరపకుండా మైనింగ్ ఏడి తాను ఒక్కడే టూరిస్టు లాగా వెళ్ళి క్వారీ దగ్గర పుటవ్ తీసుకొని ఆ పుటవ్ ఒకటి పెట్టి ఇక్కడ అంతా బాగానే ఉందని చెప్పేసి తప్పుడు నివేదికలు ఇస్తూ అధికారులు పక్కుదోవ దోవ పట్టి పక్కుదోవ దోవ పట్టిస్తూ వస్తున్నారు మైనింగ్ ఏడీ వలన రంపచోడారావు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమ మైనింగ్ దారులందరూ కూడా పెట్టరేగిపోతున్నారు ఈరోజు మైనింగ్ నల్లరాయి క్వారీ ముసుగులో ఎర్రమట్టి తవ్వుతున్న తవ్వకాలు జరుగుతున్నాయంటే దీనికి మైనింగ్ అధికారులు అండదండలు లేకుండా లేవు అని చెప్పేసి మేము అధికారులు అడుగుతా ఉన్నాం ఎన్నిసార్లు కలెక్టర్లకు ఫిర్యాదు చేయాలి ఎన్నిసార్లు ఫిర్యాదు చేయాలి ఎందుకు మీరు అందరూ క్షేత్రస్థాయిలో వెళ్ళి విచారం జరపటం లేదు ప్రజలు మాకు అన్యాయం జరుగుతుంది ఆరోగ్యాలు పాడవుతాయి పంట పొలాలు నష్టపోతున్నాయి మా ఇల్లు పాడైపోతున్నాయి టీవీలు పోతున్నాయని వాళ్ళు ఎంత చెప్తున్నప్పటికీ అంత బాగానే ఉంది అంత పర్మిషన్లతో జరుగుతుంది అని చెప్పేసి మీరు తప్పుడు నివేదికలు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ పర్మిషన్లు ఎవరికైనా ఇస్తారు పర్మిషన్ అనేది ఎవరికైనా ఉంటాయి కానీ మీరు పర్మిషన్ తగ్గట్టుగా క్వారీలు నిర్వహిస్తున్నారా అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఒకదానికి పర్మిషన్ తీసుకొని ఇంకొక మైనింగ్ ఎలా నిర్వహిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం పర్మిషన్ ఉన్నప్పటికీ ప్రజల్ని సంపమని మీకు ఏ చట్టం చెప్తుందని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ ప్రజా అధికారులు కానీ ప్రభుత్వం కానీ దీని మీద స్పందించాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిస్థితి డిమాండ్ చేస్తా ఉంది లేని ఎడల క్వారీల మీదకి వెళ్ళిపోయి డైరెక్ట్ ప్రజల సమక్షంలో క్వారీలన్నింటినీ ప్రజలే ఆపివేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం వీటన్నిటిపై ఇప్పుడు ఒక రంపచోళర మండలం నర్సాపురంలో ఉన్నటువంటి అక్రమ మైనింగ్ క్వారీ కూడా ఈ మైనింగ్ ఏడి రెవెన్యూ అధికారులు తప్పుడు నివేదికలు ఇస్తూ ఇక్కడ ప్రజలు నష్టపో నష్టపోతున్నప్పటికీ వాటికి ఎటువంటి నష్టం జరగట్లేదు అని చెప్పేసి తప్పుడు నివేదికలు ఇస్తున్నారు బాంబు బ్లాస్టింగ్ వలన విచలివిడిగా బాంబులు పేల్చడం వల్ల ఇల్లు పగిలిపోతున్నాయి పంట పొలాలు నష్టపోతున్నాయి క్రషర్ మిల్ నుంచి వచ్చేటటువంటి యాష్ వలన పంట నాశనం అయిపోతుందని చెప్పేసి ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ పాదశితికాయ పచ్చట్లు అయినా ఇచ్చిన రిపోర్ట్ ఇస్తూ అధికారులు ఉన్నతాధికారులు తప్పుతో పట్టిస్తున్నారు ఇక్కడ ఉన్నతాధికారులు కూడా ఏమి ఎరగిన వాళ్ళు కాదు వాళ్ళకు కూడా తెలుసు ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి అయినప్పటికీ వాళ్ళు కూడా తమకేమి పట్టనట్టు ఉండటం బాధకరమైన విషయం ఎప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు దీని అక్రమ మైనింగ్లపై అక్రమంగా జరుగుతున్నటువంటి గ్రావాల మట్టి తవ్వకాలపై అదే విధంగా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయంపై చర్యలు తీసుకోకపోతే భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం రేపు సోమవారం నాడు ఈ సమస్యలన్నిటిపై ఐటీడే ముట్టడి చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆదివాసీ ప్రజలందరూ కూడా ఐక్యంగా వచ్చి ఈ యొక్క ముట్టడిని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం